ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. 2 దశాబ్దాలు పూర్తి చేసుకున్న SR Nagar pyramid meditation centre ఘనంగా విజయోత్సవ వేడుకలు. పశ్చిమ గోదావరి జిల్లా రాయకుదురు జిల్లా పరిషత్ హైస్కూల్లో ధ్యాన శిక్షణా తరగతులు. నిర్మల్ జిల్లా న్యూ కంజర్ గ్రామంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఏలూరులోని సాయిబాబా గుడిలో 41 రోజుల మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞ కార్యక్రమం. నిజామాబాద్ జిల్లా నాగంపేటలోని విశ్వ చైతన్య పిరమిడ్ ధ్యాన సెంటర్లో భగవద్గీత జ్ఞాన కార్యక్రమం. ఎన్టీఆర్ జిల్లా పెదకొమ్మిర గ్రామంలోని ఎంపీపీఎస్ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లోని Maitreya Buddha international pyramid spiritual care centre 2 దశాబ్దాలు విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో PSSM Hyderabad trust member Sambasivarao, Damodar Reddy Mahaswami, PSSM Bhagyanagar trust members Kukatpally Lakshmi, Rajeshwar Poola, Dhulipudi Chandrasekhar, senior pyramid master Peram Nagendra, Dhyana Jagat మాసపత్రిక publisher Kesavaraju, international Maitreya Buddha pyramid spiritual care centre founders Venkataramana, Neelam రవిశంకర్లు పాల్గొని సందేశాలను అందించారు. SR Nagar pyramid meditation centre 20 సంవత్సరాల పాటు నిర్విరామంగా విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. పిరమిడ్ సెంటర్లో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ విజయవంతంగా కొనసాగిస్తున్నందుకు పిరమిడ్ సెంటర్ నిర్వాహకులైన Narasimharao, V Karuna, Prakash, A Srilakshmi, G Lakshmi, B Narayanarao తదితరులు ఈ కార్యక్రమం విజయవంతం కావడంలో ప్రముఖ పాత్ర వహించారు. అలాగే ఈ పిరమిడ్ సెంటర్కు దీర్ఘకాలికంగా సేవలు అందించిన senior pyramid masters Subbarao, Aruna దంపతులను అందరూ కొనియాడారు. ఇందులో 200 మందికి పైగా మాస్టర్లు, ధ్యానులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
ఆ విధంగా మరి నాణ్యానికి రెండు వైపుల బొమ్మ బొరుసు ఉన్నట్లుగా ఒకవైపున సుబ్బారావు గారు చాలా సీరియస్గా మరి ఆ సిస్టాన్ని ఫామ్ చేయలో ఉంటే, ఇంకో పక్కన మన రమణ గారు ఎంత జోయల్గా ఉండేవాళ్ళంటే, ఆయన ఇప్పుడు కూడా, అప్పుడు 20 సంవత్సరాల క్రితం మేము చూసినప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు కూడా అలా ఉన్నాడు. ఏం సార్, ఏం తింటున్నారు సార్ మీరు, మాకు కూడా చెప్పండి సార్. మేము గడ్డం లేనప్పుడు ఆయన కలిశాను, ఆయన అలాగే ఉన్నాడు. ఇప్పుడు గడ్డం వచ్చి మెరిసిపోయింది, ఇప్పుడు కూడా ఆయన అలాగే ఉన్నాడు, అంతే స్మార్ట్గా. ఆయన అప్పట్లోనే మేము చిన్నపిల్లలుగా సెంటర్కి వచ్చినప్పుడు పిల్లల్లో పిల్లలైపోయి ఆయన ప్రతిదీ కూడా వినూత్నంగా ఇన్నోవేటివ్గా ఆ ధ్యానాన్ని చెప్పే ప్రయత్నం చేసేవాళ్ళు.
సెంటర్ తీసేయటానికి వీల్లేదు అంటే ఆయనతో పాటు ఇంకా మిగతా వాళ్ళందరం యాడ్ అయ్యి ఈ సెంటర్ని కంటిన్యూ చేయడం జరిగింది. సెకండ్ లాక్డౌన్లో కూడా 4 గంటలు మనకి టైం ఇచ్చారు. ఆ టైంలో కూడా సెంటర్ తీసామండి, మేము అసలు క్లోజే చేయలేదు. అలా జరుగుతూ వచ్చింది. సో ఈ అంటే మళ్ళీ ప్రతి కార్యక్రమం అంటే ప్రతి శనివారం ఒక ధ్యాన క్లాస్ ఉంటుంది. అలాగే ఎవ్రీ పౌర్ణమి అమావాస్యకు కూడా మేము ఈ సంవత్సరం 24 అవర్స్ పెడుతున్నాం. లాస్ట్ ఇయర్ అంతా కూడా 12 అవర్స్ మెడిటేషన్ పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా మేము అంటే 365 డేస్లో ఒక సంక్రాంతి దసరా తప్ప ప్రతిసారి ఈ సెంటర్ ఓపెన్ చేసే ఉంటుందండి. ఇంకా ఏంటి అంటే చాలామందికి ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా స్పెషల్ కేర్గా ఉంటుంది. మేము ఎలా పెట్టారో నాకు తెలీదు కేర్ సెంటర్ అని, కానీ ఎమోషనల్గా ఇంబ్యాలెన్స్ అయిన వాళ్ళందరూ ఇక్కడికే వస్తుంటారండి. వచ్చినప్పుడు వాళ్ళందరి మీద కూడా ఇంట్లో పిల్లల్ని ఎలా చూసుకుంటారో అలా చూసుకొని ఇక్కడ అంతా ఒక విధంగా చెప్పాలంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో ఇక్కడ అంత కేరింగ్తో వాళ్ళని చూసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానులు ప్రపంచ విషయాలను పట్టించుకోకుండా నిత్యం సాధనతో ఉండాలని సూచించారు. ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత కష్టాలను కూడా పట్టించుకోకూడదని, అవే తొలగిపోతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మళ్ళీ ఎలా పోతాయి? ఎట్లా పోతాయి మళ్ళా? అందుకే పరమాత్ముడు ఏమంటున్నాడంటే, నీవు నాయన నిత్య సాధనలో ఉన్నావన్నాడు. నిత్యము గురు ఆజ్ఞతో, గురువు ఏదైతే చెప్తాడో ఆజ్ఞతో ఉండు అని చెప్తున్నాడు. తర్వాత ఇక్కడ ఏదైతే మాస్టర్లు చెప్పింటారో ఎప్పుడు నీ మనసు అనేది అంటే భౌతికంగా అంటే ప్రపంచ విషయాలు పోకుండా వీళ్ళు ఏదైతే చెప్పింటారో అవన్నీ నామస్కారం చేసుకుంటూ అదే పదే పదే ఎప్పుడైతే అనుకుంటావో నీ కష్టం అనేది ఇప్పుడు చాలా ఉంటుంది. ఆ కష్టం అనేది వచ్చి తగిలిపోతుందంట. ఎలా తగిలిపోతుందంటే వస్తుంది కష్టమేమో గ్యారంటీ తగులుతుంది. ఇప్పుడు బండిలో పోతుంటాను, యాక్సిడెంట్ అయితే బండి పిచ్చిలు పిచ్చిలు అవుతుంది అనుకోండి మీరు, అతను ఏమవుతాడు? బతుకుతాడా పోతాడా? చనిపోయి లేకుంటే రెండు కాళ్ళు ఇరుగో ఏదో హాస్పిటల్కి పోతాడు. కానీ ఇక్కడ ఏం చెప్తాదంటే ఈ సాంగత్యంలో ఎవరైతే వాళ్ళు ఉంటారో, ఎవరైతే ఇంట అంటారో దోక్కొని పోతుంది. అంత పెద్దగా ఏం గాయాలేం తగిలినా కానీ ఏదో ఒక 30 రోజులు 20 రోజులు బెడ్ రెస్ట్లో పోతుంది.
కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు కార్యక్రమ నిర్వాహకులు.
Vasishta Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పిఎస్ఎస్ఎం అధ్యక్షుల పర్యవేక్షణలో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. మరోవైపు Vasishta Gautami pyramid spiritual trust సభ్యులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు స్వయంగా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కరపత్రాలను పంచి ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నారు. నిర్మల్ జిల్లా లక్ష్మణ చాందా మండలం న్యూ కంజర్ గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ లక్ష్మీ నివాసంలో మాస్టర్ శివ అధ్యక్షతన మాస్టర్ లత ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు ధ్యానులకు ధ్యానం విశిష్టత, లాభాల గురించి తెలియజేశారు. మనని మనం ఇష్టపడాలని, అప్పుడే ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలమని తెలియజేశారు. బ్రహ్మర్షి పత్రిజీ ధ్యానాన్ని అందరికీ చేరువ చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్, మాస్టర్ గంగాధర్లు పాల్గొన్నారు.
శరీరం నాకు ఎంత సహకరిస్తున్నదో అని మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనని మనం ఇష్టపడాలి. అప్పుడు మన శరీరం ఎలాంటి నొప్పులు లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, నిర్మలంగా, నిశ్చలంగా గొప్ప గొప్ప స్థితిని పొందే మార్గమే ధ్యానం. ఎందరో మహానుభావులు సూచించిన మార్గము పితామహ పత్రిజీ మన దగ్గరికి తీసుకొచ్చిన ధ్యానం. నేను ఎవరిని, నేను ఎక్కడి నుండి వచ్చిన, సృష్టికి నాకు సంబంధం ఏంది, సృష్టిలో ఉన్నది ఏంది నాకు, అంత గొప్ప ధ్యానం. మన కోసం మనం ధ్యానం చేయాలి. మన లోపల అపారమైన శక్తి నడిపించే ఆ పరమాత్మ నుంచి వచ్చిన అంశ మన లోపలనే ఉంటుంది.
ఏలూరు జిల్లా కేంద్రంలోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో 41 రోజుల మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో 7వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ పుణ్యవతి ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. జీవన చైతన్యంలో ఏ విధంగా ఉన్నామో అన్న సత్యాన్ని తెలుసుకోవాలని సూచించారు. బ్రహ్మర్షి పత్రిజీ అందరికీ అద్భుతమైన ధ్యాన శాస్త్రాన్ని అందించారని కొనియాడారు. ధ్యాన శాస్త్రాన్ని క్షుణ్ణంగా తెలుసుకున్నప్పుడు జ్ఞానంపై పట్టు సాధించవచ్చునని వివరించారు. ఇక ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, ప్రసన్న, సావిత్రి, సత్యదేవిలు పాల్గొన్నారు.
జీవన చైతన్యంలో ఏ విధంగా ఉన్నామో ఆ విషయాన్ని, ఆ సత్యాన్ని తెలుసుకోవాలి. అది ఎలా తెలుస్తుంది?
ఇక నియమం అంటే మనము నిత్యము జరిగేటటువంటి వర్తమానంలో మనకు జరిగేటటువంటి వర్తమానంలో జరిగేటటువంటి విషయాల పట్ల సంపూర్ణమైనటువంటి జ్ఞానం మనకి ఉందా? అలా ఉంటే అసలు ధ్యానం చేయక్కర్లేదు. మరి అవన్నీ ఉన్నాయా? ఈ రెండు మనకు ముందే ఉంటే ఇక ధ్యానం చేయవసరం లేదు కదా. ఈ రెండు లేకపోయేటప్పటికి ఇంకా ధ్యానం ఏం చేస్తాము? ఈ శౌచం ఎలా పాటిస్తాము? ఈ శుభ్రతలు ఎక్కడ పాటిస్తాము? ఈ నియమాలు ఎక్కడ పాటిస్తాము? ఈ ఆచరణలు ఎక్కడ పాటిస్తాము అని ధ్యానం చేయటం మానేస్తాం.
పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం రాయకుదురు జిల్లా పరిషత్ హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థులకు ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు అధ్యక్షతన ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా pyramid spiritual society coordinator KVD Prasad పాల్గొని విద్యార్థులకు ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యాన సాధన ద్వారా విద్యార్థుల్లో శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వీరవల్లి నాగేశ్వరరావు, ప్రదీప్, వీరాస్వామి, వేణు, కుమారి, దుర్గా తదితరులు పాల్గొన్నారు.
హాయిగా ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస పెట్టి ప్రతిరోజు కూర్చోవాలి. మన వయసు ఎన్ని సంవత్సరాలు నిమిషాలు, ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి ప్రతిరోజు సాధన చేయడం ద్వారా ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరిగి చదివింది విన్నది ఎక్కువ కాలం గుర్తుండి పరీక్షలు అంటే టెన్షన్ లేకుండా రాయగలుగుతారు. ప్రతిరోజు భోజనం ఎలా చేస్తామో, స్నానం ఎలా చేస్తామో అలాగే ధ్యానం కూడా ప్రాక్టీస్ చేయాలి. ధ్యానం అనేది ఒక మతానికి సంబంధించింది కాదు. దీనికి చిన్న పెద్ద, ఆడ మగ, కుల మత, ధనిక పేద అనే తారతమ్యం లేకుండా ప్రతిరోజు విద్యార్థులు కూడా మీ వయసు ఎన్ని సంవత్సరాలు నిమిషాలు, 10th class వాళ్ళు 15 నిమిషాలు అంటే 15 సంవత్సరాల వయసు కలిగి ఉంటారు కాబట్టి 15 నిమిషాలు పొద్దుట ఒకసారి, సాయంకాలం ఒకసారి మీకు ఖాళీ ఉన్న టైంలో తప్పనిగా చేయండి. మరి 17 నుంచి జరిగే పరీక్షల్లో అందరూ కూడా చక్కగా ప్రతి అంశాన్ని కూడా మనం నేర్చుకుని రాయగలిగితే చాలా సులువు ఉంటుంది. కాబట్టి ఏకాగ్రత పెరగాలంటే ప్రతిరోజు కంపల్సరిగా మెడిటేషన్ చేయాలి. Relax, be with your breath, normal, natural, easy, soft, simple, tendered, peaceful and tranquil breath. Relax.
NTR జిల్లా గంపలగూడెం మండలం పెదకొమిర గ్రామంలోని ఎంపీపీఎస్ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఎన్టీఆర్ జిల్లా పిఎస్ఎస్ఎం కార్యవర్గ సభ్యులు, గంపలగూడెం మండల పిరమిడ్ సేవాదళ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలో పిరమిడ్ మాస్టర్లు వెంకటరెడ్డి, నాగేంద్రమ్మ దంపతులు ఆధ్వర్యంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో నాలుగో రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆధ్యాత్మిక కథలు అలాగే భగవద్గీత సారాంశాన్ని తెలియజేసి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు విశేష సంఖ్యలో గ్రామస్తులు, ధ్యానులు పాల్గొన్నారు.
పూర్తి పూర్వము వ్యాస భగవాను పేరు విన్నారా మీరు ఎవరైనా? వ్యాసుని పేరు విన్నారా? ఈరోజు భగవద్గీత చెప్పుకుంటున్నామంటే ఆయన భాగ్యమే. ఆయన రచించిందే, ఆయన మనకు తెలియజెప్పిందే. కృష్ణుడు భగవద్గీత అర్జునుడికి చెప్పిన విషయం ఆయన గ్రంథస్థం చేస్తేనే మనకు ఈరోజు అందింది. అటువంటి వ్యాస భగవాను దగ్గర ఒక గొప్ప మెయిన్ శిష్యుడు ఉండేవాడు, జైమిని మహర్షి అని. చాలా గొప్ప శిష్యుడు. ఎంతంటే అంత ముఖ్యమైన శిష్యుడు, శిష్యుల్లోనే అగ్రగణ్యంగా ఉండేవాడు. ఆయన ఎంత జ్ఞానం ఉంటుంది ఆయన దగ్గర, ఆయన కూడా అంతే జ్ఞానం ఉంటుంది కదా. జ్ఞానం ఉంది కానీ అయినా ఎంత జ్ఞానవంతుడైనను స్వభావం అనుసరించే ప్రవర్తించునని కోరికలకు బలైతే మహా బలవత్తరమైంది. పండితుడైనా జాగ్రత్తగా ఉండాలని ఆయన చెప్తే పామరుడు జాగ్రత్తగా ఉండాలని ఈయన రాసి పెడతాడు.
నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం నాగంపేట గ్రామంలోని విశ్వచైతన్య పిరమిడ్ ధ్యాన సెంటర్లో పిరమిడ్ మాస్టర్ కమటం లావణ్య ఆధ్వర్యంలో 3 రోజుల భగవద్గీత జ్ఞానం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో మూడో రోజు senior pyramid master Sunitha Venkat ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధనతో మనలోకి విశ్వశక్తి ప్రవేశించి మనలో అంతర్మథనం జరుగుతోందని తెలియజేశారు. ధ్యానం శ్రద్ధగా చేస్తే అద్భుతాలు జరుగుతాయని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో 50 మందికి పైగా కొత్త ధ్యానమిత్రులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
మీ శ్వాసని ధ్యాసని ఒకటి చేయాలి.
శ్వాస మీద ధ్యాస చేస్తూ ఉంటే మీ యొక్క ఆలోచనలన్నీ పూర్తిగా తగ్గిపోతూ ఉంటాయి. శ్వాసని గమనిస్తూ ఆలోచనలని కట్ చేస్తూ చక్కగా లోపలికి వెళ్తూ ఆ లోపల జరుగుతున్న అంతర్మదనాన్ని సాక్షిగా గమనించండి. మన లోపలికి వెళ్ళగానే మన లోపల అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. సముద్రంలో రాక్షసులు దేవతలు ఎలా చిలికారో ధ్యాన సాధన ద్వారా మన అంతరంగం అంతా చిలకబడుతుంది. అక్కడ ఏం జరుగుతుందో సాక్షిగా చక్కగా చూడండి. శ్వాసని గమనిస్తూ గమనించగా గమనించగా మన శ్వాస చిన్నదవుతూ ఉంటుంది. శ్వాస చిన్నదవుతూ రెండు కనుబొమ్మల మధ్యలోకి వస్తుంది.
వనపర్తి జిల్లా పాతకోటలోని శ్రీ శ్రీ శివకేశవ శివాలయం పిరమిడ్లో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డి ఆధ్వర్యంలో పిరమిడ్ స్థలం విషయంపై సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులతో సమావేశమై పిరమిడ్కు స్థలం ఎలా సమకూర్చుకోవాలి అనే విషయం గురించి చర్చలు జరిపారు. ఈ సందర్భంగా పిరమిడ్ స్థలం కోసం ఎమ్మెల్యే మెగారెడ్డితో సమావేశం కావాలని ధ్యానులు సూచించారు. పిరమిడ్ స్థలం విషయంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డికి తమ సహాయ సహకారాలు అందిస్తామని ధ్యానులు తెలియజేశారు. కామారెడ్డి జిల్లా కేజీబీవీ తాడువాయిలో విద్యార్థినులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ చంద్రశేఖర్ పాల్గొని విద్యార్థులచే ధ్యాన సాధన చేయించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో విద్యార్థుల్లో కలుగు లాభాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 8న గుడివాడలోని శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో the Gudivada pyramid spiritual charitable trust ఆధ్వర్యంలో ధ్యాన జ్ఞాన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు పిరమిడ్ మాస్టర్ వైజాగ్ ఎస్ లక్ష్మిచే ఫ్లూట్ మెడిటేషన్ నిర్వహించబడుతుంది. అనంతరం 11 గంటలకు బ్రహ్మ విద్వరిష్ట స్వర్ణలత చే జ్యోతి ప్రజ్వలన, ఆ తరువాత ముఖ్య అతిథుల జ్ఞాన సందేశాలు, 2 గంటల నుంచి 5 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అన్నప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం అన్మాస్పల్లి గ్రామంలోని మహేశ్వర మహాపిరమిడ్ శక్తిస్థల్లోని పార్వతీ కాన్ఫరెన్స్ హాల్లో మార్చి నెలలో అనేక ధ్యాన జ్ఞాన తరగతులు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మార్చి 8, 9 తేదీల్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ అల్లాబక్షుచే ఆత్మ సాక్షాత్కారం వర్క్షాప్, 13 నుంచి 16వ తేదీ వరకు senior pyramid master Balakrishna Premnath Deepti Nadella బృందంచే spiritual counselling training workshop నిర్వహించనున్నారు. 14న పౌర్ణమి ధ్యానం, 16 నుంచి 18వ తేదీ వరకు బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట రాజలక్ష్మిచే ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు. అలాగే 22, 23 తేదీల్లో senior pyramid master OU Ramu బృందంచే master of manifestation కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. నెల్లూరు జిల్లా స్టోన్ హౌస్ పేట గీతా మందిరంలో PSSM ఆధ్వర్యంలో 8, 9, 10 తేదీల్లో 3 రోజుల వర్క్షాప్ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావుచే ఆత్మజ్ఞాన తరగతులు నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.